చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో ఆయన్ని, ఆయన ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే వాళ్ళని ఖచ్చితంగా కేసులు పెట్టి ఎట్ట ఇబ్బంది పెడుతున్నాడు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రకటించని ఎమర్జెన్సీ పాలన నడుస్తూ ఉంది ఇక్కడ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇందా చెప్పారు. ఇక విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు విజయవాడ వరదలు వచ్చినప్పుడు అమరావతి మునిగిపోయింది అని మనం పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున మనం క్వశ్చన్ చేసాం. మునిగిపోయే చోట రాజధాని ఎందుకండి? ఎన్నిసార్లు తోడటం మునగటం, తోడటం మునగటం, తోడటం మునగటం, ఇదేంది? నీళ్లు తోడేదానికి కాంట్రాక్టు, అటవీ ఏదైతే చెట్లు కొట్టేదానికి కాంట్రాక్టు, తర్వాత కేంద్ర ప్రభుత్వం అడ్డం ఉండి 15,000 కోట్లు డబ్బులు ఇచ్చి ఇంకా పూర్తి స్థాయిలో ఈ రాజధాని కట్టి ఎప్పుడు కావాలండి అది? ఇదంతా అయ్యేదేనా? మీరేమన్నారు? Self finance project Amaravati. మరి అంత సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అయిన అమరావతిని పూర్తి స్థాయిలో మరి ఏది ఆ అమరావతి మరి డబ్బులు పెట్టుకోవాలిగా, మరి అప్పులు చేసి ఎందుకు కడుతున్నారని క్వశ్చన్ చేసినందుకు ఒక ప్రెస్ మీట్లో విజయవాడ వరదల సమయంలో చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా ఇచ్చారు. క్లియర్ కట్గా చెప్పారు. ఆ మాట ఏమన్నారంటే, నాకు బాగా గుర్తు, ఇంకొకసారి అమరావతి పైన ఎవరైనా మాట్లాడితే క్వశ్చన్, అమరావతి పైన ఎవరైనా మాట్లాడితే వాళ్ళని అమరావతిలో పాతేస్తానన్నాడు. పాతేయాలి వాళ్ళని, అమరావతిలో మాట్లాడే వాళ్ళని మునిగిపోయింది అంటారా మీరు ఐదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు మీకు గుర్తుందిలే, నాకు బాగా గుర్తు, చాలామంది గుర్తుంటుంది, అది పెద్ద వైరల్ అయింది, పెద్ద సెన్సేషన్ అయింది నాడు విజయవాడ వరదలు ఆ టైంలో. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చాడు. అమరావతి అనేది పూర్తి స్థాయిలో సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పి ఇన్ని వేల కోట్లు అప్పులు తెచ్చి పూర్తి స్థాయిలో ముందుగానే మనం అడ్వాన్స్ ఇచ్చి టెండర్ ప్రక్రియ పాల్గొనే వాళ్ళకి ముందుగానే అడ్వాన్స్ ఇచ్చేసి పూర్తి స్థాయిలో అమరావతి కట్టిపిస్తా ఉన్నాము అది ఇది అని కథలు చెప్తున్నారు కదా. మరి దాంట్లో మీరు 2018 రేట్లకి ఇప్పుడు అంతంత పెంచారు. అప్పుడున్న సిమెంట్ రేటు ఇప్పుడు అంతే ఉంది, అప్పుడున్న ఇసుక రేటు ఇప్పుడు ఇంకా ఉచితం, అప్పుడు అది ఇది అని చెప్పారు. మరి పూర్తి స్థాయిలో ఏం మారిందని చెప్పి అంతంత ఎక్కువ పెట్టి కడతా ఉన్నారు. ఇప్పుడే ఉందిగా సెక్రటేరియట్, అసెంబ్లీ భవనం ఉంది కదా, హైకోర్టు భవనం ఉందిగా, మరి ఇప్పుడు అన్నీ నువ్వు శాశ్వత భవనాలు, ఐకానిక్లు ఇవన్నీ కట్టే బదులు అవి కట్టడం డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా క్వశ్చన్ చేశారు. ఇక కాంట్రాక్టర్లు పూర్తి స్థాయిలో పెంచి ఇష్టానుసార రీతిలో స్క్వేర్ ఫీట్ రేట్ అంతా పెంచేసి పూర్తిగా ఇప్పుడు ఎంత లంచాలు తీసుకుంటున్నావు, ఎంత నువ్వు కమిషన్లు తీసుకుంటున్నావు అది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ చేశారు. ఇదే 4000 స్క్వేర్ ఫీట్కి ఇక బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో అయితే 5 స్టార్ రేంజ్ మన ఫెసిలిటీ వస్తాయి. మరి ఇక్కడ అమరావతిలో అంతకు మించి పెడుతున్నావు అంటే ఏం కావాలి నీకు, ఏం వచ్చింది నీకు అక్కడ? మొదలే రాష్ట్రం అప్పుల్లో ఉందంటావు, అప్పులు చేసావు విచ్చలవిడిగా, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పి దాని మీద అప్పులు చేస్తూ ఉన్నావు. మళ్ళీ ఎయిర్పోర్ట్ అని చెప్పి ఇక్కడ మళ్ళీ ఇంకోటి కడుతున్నా అని చెప్పి నీ రియల్ ఎస్టేట్ భూములు పెంచుకునే కార్యక్రమం చేసుకుంటా ఉన్నావు. ఆ ఎయిర్పోర్ట్ కట్టేది లేదు, అయ్యేది లేదు, because అది నీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. 40,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ అంటావు. ల్యాండ్ పూలింగ్ దేనికంటే ఇక్కడ అమరావతి పూర్తి స్థాయిలో భూములు రేట్లు పెంచడానికి. ఇదేదే నువ్వు కట్టేది ఈ మంగళగిరి, గుంటూరు, విజయవాడ కలిపి ఆ రీజియన్లో కడితే ఆ గుంటూరు దగ్గర నుంచి మచిలీపట్నం వరకు అట్లీస్ట్ రేట్లు అనేవి పెరుగుతాయి. మా హయాంలో మచిలీపట్నం నుంచి గుంటూరు వరకు విపరీతంగా రేట్లు ఉండేవి.
రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునేలా చేశాము, మచిలీపట్నంలో మేము పోర్టు కట్టాము, మెడికల్ కాలేజ్ కట్టాము, ఏం చేస్తున్నావు? నీ హయాం మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. వ్యతిరేకత జనరల్గా ఒక సంవత్సరానికి ఎంతవరకు ఉంటే నీ హయాంలో ఎంతవరకు వచ్చేసింది, అట్టర్ ఫ్లాప్ గవర్నెన్స్ నీదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా అమరావతి పైన కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. పూర్తి స్థాయిలో కమిషన్ బేస్డ్ 2019 ముందు ఎలాగైతే పరిపాలన చేశాడో సేమ్ ఇలాగే పరిపాలన చేసుకుంటూ ముందుకెళ్తున్నావు, ఏం మారిందని నువ్వు, ఏం మార్చావు నువ్వు అని చెప్పి పెద్ద ఎత్తున క్వశ్చన్ చేయడం జరిగింది. దీనిపై చంద్రబాబు నాయుడు గారు మరి పాతేస్తా అని చెప్పి మాలాంటి వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతే మా తరపున గారు జనాల తరపున కూడా స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు కదా, మరి ఏం రిప్లై ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు? అమరావతి పైన జనాలు అడిగే క్వశ్చన్లన్నీ ఇయ్యే కదా. జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రతి ప్రశ్న ఈరోజు అమరావతి పైన కరెక్టే కదా. ఇష్టానుసార రీతిలో ఇన్ని వేల ఎకరాల్లో కట్టేస్తాం, అన్ని ఏళ్ళు కట్టేస్తాం, ఇట్ట కట్టేస్తాం, అట్ట కట్టేస్తాం. తెలంగాణలో 600 కోట్లు కడితే 600 కోట్లు పెట్టి సచివాలయం అద్భుతం కట్టారు. మన దగ్గర కూడా మీరు ఉన్నప్పుడు 6.5 లక్షల స్క్వేర్ ఫీట్లు కట్టారు. తెలంగాణ 8.5 లక్షల స్క్వేర్ ఫీట్లు 600 కోట్లు. మన దగ్గర దాదాపు 1200 కోట్లు అప్పుడు సెక్రటరీ కార్యభవనం, మళ్ళీ అది అద్భుతమైన భవనం కూడా కాదు. మరి ఇప్పుడు ఏమందా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అమరావతి పైన పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఈరోజు మాట్లాడాడు, పెద్ద క్వశ్చనింగ్ చేశాడు ఈరోజు అయితే అమరావతి పైన.